operation sindoor అనేది భారతదేశ చరిత్రలో, భారతదేశం ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు ఉంటే అన్ని వేల సంవత్సరాలు కూడా operation sindoor అనేది నిలిచిపోతుంది, గుర్తుండిపోతుంది అందరికీ. ఎందుకంటే మనం యూరి స్ట్రైక్స్ చేసాం, surgical strikes, Balakot air strikes చేసాం, ఇవన్నీ కూడా చేసాం. అప్పుడు అభినందన్ వర్ధమాన్ చిక్కుకుపోవడం ఇవన్నీ మనకు గుర్తున్నాయి. కానీ operation sindoor అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఒక చర్య భారతదేశం తరఫున ఎప్పటి నుంచో, ఇవాళ నిన్న మొన్న కాదు, చెప్పి చెప్పి భారతదేశం ఎప్పటికప్పుడు పాకిస్తాన్కి దశాబ్దాల తరబడి ఉగ్రవాదుల్ని పెంచి పోషించే సంస్థలు మీ దగ్గర ఉన్నాయి, వాటిల్ని కంట్రోల్ చేసుకోండి, దానివల్ల మీ దేశానికి ప్రమాదమే మా దేశానికి ప్రమాదమే అని మొదటి నుంచి కూడా ప్రధానిగా ఎవరున్నా కూడా ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫెయిల్ అయినా కూడా వాజ్పేయి లాంటి వాళ్ళు, అద్వానీ లాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. కానీ పాకిస్తాన్ ఏం చేసింది, ఇండియా మీద అక్కసుతో వాళ్ళని పెరగనీలే పెరగలేనే అనుకుంది. అనేక సార్లు తమ సొంత దేశం మీద దారుణమైనటువంటి దాడులు చేసే నీచ సంస్కృతిని తీవ్రవాదులు తెర మీద తీసుకొచ్చారు. ఏదైతే ఉగ్రవాద దాడులు జరిగాయో పాకిస్తాన్లోని పౌరుల మీద కూడా జరిగాయి అనేక సార్లు. మసీదుల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మానవ బాంబులాగా వచ్చేసి చచ్చిపోవటం కానీ ఇవన్నీ జరుగుతూ జరుగుతూ వచ్చాయి. సో దీన్ని మనం ఏ రకంగా చూడాలి అంటే ఇది పాకిస్తాన్ యొక్క ఫెయిల్యూర్. తమ దేశం మీదకి వస్తారని ఎక్స్పెక్ట్ చేయక కేవలం ఇండియా మీద ఏదో తీసుకుంటారని ఇండియా మీద గ్రడ్జ్తో పెంచుకున్నటువంటి వాళ్ళు తర్వాత తర్వాత తమ మీదకి వచ్చారు, తమ దేశంలోనూ ఇలాంటివి చేశారు. దానికి బాధ్యత వహించలేకపోయింది పాకిస్తాన్. సరే ఇండియా మీదకి ఏదో వస్తుంది మేమేం చేయాలనుకున్నారు, కానీ కనీసం సొంత దేశస్తులను కూడా కాపాడుకోలేకపోయింది పాకిస్తాన్. ఎంత సిగ్గుమాలినటువంటి పాకిస్తాన్, ఎంత సిగ్గుమాలినటువంటి చర్య. సో అందువల్ల ఈ operation sindoor అనే పేరు పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇన్నాళ్ళు చేతకానటువంటి పాకిస్తాను ఆఖరి చేతకాని పని చేసింది. అదేంటంటే ఎవరైతే పహల్గామ్లో ఉన్న టూరిస్టులను చంపారో ఆ చంపడం కూడా ఒక ఆడ ఒక మగ జంటలుగా ఉన్న వాళ్ళని ఎంచుకుని అక్కడికి వచ్చి ఆడ వ్యక్తిని పక్కకు పెట్టి మగ వ్యక్తి ప్యాంట్లు ఇప్పి కడ్రాయిర్లు ఇప్పి వాళ్ళ లోపల ఉన్నటువంటి వాళ్ళ ప్రాంతానికి వాళ్ళ పర్సనల్ ఏరియాకి సుంతి జరిగిందా లేదా అంటే వాళ్ళు ముస్లిమ్సా కాదా అనేది చూసి కాదనగానే హిందూ అనగానే చంపేయడం, తద్వారా హిందూ ఆడపిల్లల నెత్తిన ఉన్నటువంటి బొట్టుని సింధూరాన్ని చెదిపేసేటువంటి దరిద్రగొట్టు పని వాళ్ళు చేశారు. దానికి సమాధానంగా operation sindoor అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం, ఒక్కసారిగా మెరుపు దాడులు వాళ్ళందరి మీద చేయటం, దాదాపు 100 మందికి పైగా టెర్రరిస్ట్ ఇక్కడ చనిపోయారని చెప్తున్నారు. ఈ రకంగా సమాధానం ఇన్నాళ్ళు మనం చెప్పకపోబట్టే వాళ్ళకి బలిసిన కొవ్వు మొత్తాన్ని దించేలాగా తీవ్రమైనటువంటి సడన్ స్ట్రైక్స్ చేయడం వల్ల అంటే వాళ్ళ ఊహకు అందల. ఓ పక్కేమో ఇండియా మొత్తం కూడా ఈ రకంగా వాళ్ళు ఈ operation sindoor అనే పేరు మీకు నచ్చిందా, ఇంకేదైనా మీరు సజెస్ట్ చేయాలనుకుంటున్నారా? అట్లాగే పాకిస్తాన్ మీద ఇంకా ఇంకా ఆపరేషన్ సింధూర్లో భాగంగా అనేక దాడులు జరిగే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇంకా దాడులు చేయాలా, ఎక్కడితో ఆపాలా, ఏంటి మీ ఉద్దేశం? కామెంట్ చేయండి.